ఓడలు బండ్లైతే బండ్లు ఓడలైతే అన్న శాస్త్రం నేపాల్లో నిజమైతుందో మల్లో పారి. మొన్నటిదాకా మారాజులు లెక్క కార్ల కాన్వాయిలు వేసుకొని కాలు మీద కాలేసుకొని తిరిగినోళ్ళు చెంబులు షాటలు చెప్పులు చేతులు పట్టుకొని బతుకుంటే బళ్ళు సాకు తినచ్చు భగవాన్ అని పిల్లగాళ్లకు పట్టు పడకుండా పాయింట్లు పైకి ఎగజెక్కుకొని పారిపోతున్నారు గిట్లా.
నేపాల్ సోషల్ మీడియాను నిషేధించి కొరివితోటి తలగొక్కున కథ చేసుకున్నారు కదా అక్కడ సర్కారోళ్ళు. ఇక చూడు, ప్రధానమంత్రి కాడికెళ్ళి మంత్రులంతా హెలికాప్టర్ల తాళ్ళు పట్టుకొని వరదల చిక్కుకున్న వరద బాధితులు లెక్క ఎట్లా పారిపోతున్నారో బయట దేశాలకు. ఇంటర్నెట్ బంద్ పెడతారా మీరు, ఎట్లా బంద్ పెడతారో చూద్దామని చెప్పి నిన్నయాలటి డిజిటల్ నేటివ్ యూత్ పిల్లగాళ్ళంతా రోడ్లెక్కి పోరాటాలు షురూ చేసిర్రు నేపాల్. ఆ ముచ్చట ఎరుకున్నదే కదా. ఇక మంత్రులు లీడర్ల ఇండ్ల మీద ఇరుసుక పడుకుంటా కొంపలకు అగ్గి పెట్టి బుగ్గి బుగ్గి చేస్తున్నారు. అటు ఇటు ఈ నిరసన శాఖ ప్రధానమంత్రి కేపీ ఓలి మీదికి మంత్రుల మీద దాకా పోయింది. ఆయనతో ఏడగొట్టి చంపుతారో అని ఆర్మీ హెలికాప్టర్లను పిలిపించుకొని ఇట్లా పానాలు అరచేత పెట్టుకొని పారిపోతున్నారు. హెలికాప్టర్లు కింద ల్యాండ్ అయ్యే ఛాన్స్ కూడా ఇత్తలేరట పిల్లగాళ్ళు. ఇళ్ళకెళ్ళి బయటికి పోలేరు, ఇంట్లో ఉండలేరు. ఇక ఉంటే ఉంటిమి పోతే పోతిమని నడుములకు బిగ్గత తాళ్ళు కట్టుకొని నడుము బిగించి తుర్రుమని పారిపోతున్నారు. మొదలు ప్రధానమంత్రి కేపీ ఓలి సార్ రాజీనామా చేసి పారిపోతే ఇక మొన్నటి సాంది మంత్రుల వంత అవుతుంది. పండుకున్న గుర్రాన్ని లేపి దన్నించుకున్నట్టు అయింది మొత్తానికి. అసలే దేశంలో ఉద్యోగాలు లేక సరుకు సౌదల రేట్లు పిరమై బతుకుదెరువు భారమై ఎటునో అట్లా ఫోన్లు ఇంటర్నెట్లను చూసుకుంటా ప్రపంచాన్ని మర్చిపోయి ఓ రకమైన మత్తుకు బానిసలై ఉంటున్న యూత్ పిల్లగాళ్లను సడన్ గా మత్తుకు దూరం చేసినట్టు చేసేటాళ్లకు ఎటు వశం కాక కోపంతో ఇరుసుకబడుతున్నారు ఇట్లా. ఇక ఇప్పుడు మళ్ళీ ఎవరు ప్రధానమంత్రి అవుతారో, ఈ ఉద్యమం ఎట్లా కంట్రోల్లోకి వస్తుందో గానీ మంత్రులు పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల ఇండ్లను దోసుకుంటా లూటీ పట్టిస్తున్నారు పబ్లిక్. మొన్న అక్కడ ఎనర్జీ శాఖ మంత్రి గారి ఇంట్లో పడి దోసుకొని ఇల్లు మొత్తం తలకబెట్టిర్రు. మళ్ళా నిన్న ఉపేంద్ర మహతో అనే బిజినెస్ మ్యాన్ ఇంట్లో పడి ఎట్లా ఆగం చేసిర్రో చూడు. అందిన కాడికి దోసుకుర్రు, ఫర్నిచర్ వలగొట్టి కిష్కింద కాండ వేసిర్రు అంతా.